చెడు చేసేవాళ్లకి ఎప్పుడూ చెడే జరుగుతుంది. ఇప్పుడు శివదత్తుకి క్షమాపణ చెప్పు. ఇదొక్కటే మార్గం. శివదత్, ఇలా ఎంతకాలం వేరే వాళ్ల పాపభారాన్ని నీ మనసులో పెట్టుకుని తిరుగుతావు? నిన్ను నువ్వు విముక్తి చేసుకో ఈ పీడ నుంచి, ఈ క్రోధం నుంచి ముక్తుడివవ్వు. ఎందుకంటే అలా చేయకపోతే నువ్వు కూడా స్వతంత్రుడివి కాలేవు. దేవధర్ కర్మకి శిక్ష నువ్వు నీ కళకి విధించావు చాలా సంవత్సరాలు. వేరెవరో చేసిన తప్పు కారణంగా నువ్వు జీవించటమే మానేశావు. ఇది సరైన పనా శివదత్? దేవదారు నుంచైతే సరస్వతిమాతే తన ఆశీస్సులను తిరిగి తీసుకుంది. కానీ నువ్వు సరస్వతీమాత ఆశీస్సులని స్వయంగా పరిత్యాగం చేశావు. ఇక ఇవన్నీ ఎందుకు చేశావు? ఎందుకంటే నువ్వు నీ పరిస్థితుల ముందు తల వంచేశావు. ఒకవేళ ఓటమిని ఒప్పుకోకపోయుంటే ఈరోజు నువ్వు నీ కళాక్షేత్రంలో దేవధర్ కంటే ఎక్కువ నువ్వే విజయం సాధించేవాడివి.
సాయి, మీరు చాలా సరిగ్గా చెప్పారు.
కవి మరియు గాయకుడు ఇరువురూ కలిసి తమ కళకి ఒక నూతన రూపాన్నిస్తారు, నూతన గుర్తింపునిస్తారు. నువ్వు రచించిన గీతాలు లేకుండా దేవధర్కి ఏమీ ఖ్యాతి ఉండదు. ఇక దేవధర్ ఏ విధంగా నీ గీతాలని కాపాడుతూ వస్తున్నాడో అది కూడా ఇంకెవ్వరూ చేయలేరు శివదత్. అందుకనే పాత విషయాలని మర్చిపోయి ఇద్దరూ కలిసి పనిచేసుకోండి. రాముడు మీకు మేలు చేస్తాడు.